మూసి బాధితులకు అండగా వారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడం కొరకు రామంతపూర్ మూసి బాధితుల బస్తీలో బస చేయడానికి బస్తీ వాసులతో కలిసి పర్యటిస్తున్నామని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ ప్రభాకర్ తెలిపారు. జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి, స్థానిక కార్పొరేటర్ శ్రీవాణి, బీజేపీ సీనియర్ నాయకులు బాలచంద్రం, బుర్ర రాజేశ్వర్, నరసింహారెడ్డి స్థానిక ప్రజలతో కలిసి పర్యటన ప్రారంభించారు.
మూసీ ప్రక్షాళన అంటే, మూసీ సుందరీకరణ అంటే పేద ప్రజల పొట్టలు కొట్టడం కాదు, పేద ప్రజల ఆస్తుల్ని కూలగొట్టడం కాదు, పేద ప్రజల భూముల్ని లాక్కొని పెద్దలకి అప్పచెప్పటం అంతకంటే కాదని చెప్పని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా ఎక్కువగా ఈ యొక్క మూసీ ప్రక్షాళన గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మూసీకి సంబంధించినటువంటి విషయంలోనే మూసీ పొంగి పొర్లిన సమయంలో కూడా ఏ ఒక్క ఇల్లు కూడా మునగలేదన్నటువంటి విషయాన్ని మర్చిపోయినట్టున్నాడు. ఈరోజు మూసీలోకి మురికి నీరు రాకుండా ఉండాలంటే ఎస్టీపీలను కట్టాలన్న సోయలేనటువంటి ఒక ప్రభుత్వం ఈరోజు మూసీ ప్రక్షాళన పేరిట దండుకోవాలని, దోచుకోవాలని, పెద్దలకి భూములని అప్పజెప్పాలని చెప్పని ప్రయత్నిస్తున్నటువంటి కుట్రని భగ్నం చేయటంతో పాటు ఈ పేద ప్రజలకి భరోసాగా ఉండాలన్నటువంటి ఆలోచనతో బస్తీలో పర్యటించడం, బస్తీ వాసులతో మాట్లాడటం, బస్తీలోనే ఉండటం, బస్తీలోనే తినటం, ఆ తర్వాత వాళ్ళకి ఒక ధైర్యాన్ని కలిగించి మీకు అండగా మేము ఉంటాం అనటమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం అని చెప్పని పేర్కొంటూ, ఖచ్చితంగా మూసీ ప్రక్షాళనలో దాగినటువంటి అవినీతి కుట్రని, అక్రమాల కుట్రని, దోచుకునేటువంటి వ్యవహారాన్ని, పెద్దలకి అప్పజెప్పేటువంటి ఒక పనిని బట్టబయలు చేస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియ.